స్వామియే శరణమయ్యప్ప. Welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అప్పట్లో అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో చంద్రబాబు నాయుడు గారు సెంటు స్థలం ఇస్తారంట, ఆ సెంటు స్థలం ఎందుకు పనికొస్తుంది, ఒక్కదానికి సరిపోతుంది, చనిపోయిన తర్వాత పూడ్చడానికి సెంటు స్థలం పనికొస్తుంది, అంతకు మించి ఇల్లు కట్టడానికి పనికిరాదు. ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలపై చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో అన్న మాటలు, విమర్శలు, ఘాటైన మాటలు. సెంటు ఏమనుకుంటున్నారు సార్ మీరు సెంట్ అంటే? అదే చూడండి, తన దాకా వస్తే కానీ తెలియదని ఈరోజు నేడు ఆయన ఏమంటున్నారంటే, అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం దేవగుడిపల్లెకి చెందిన ఎస్ అల్తాఫ్ బేగం వ్యవసాయ కూలీ. ఈమె పేరిట గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నవరత్నాలు పేదలందరికీ ఇళ్ల పథకం కింద పక్కా గృహం మంజూరు చేశారు. 2022 ఏప్రిల్లో నిర్మాణం ప్రారంభించారు. నాటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో 1,80,000 మంజూరు చేసింది ఆ ప్రభుత్వం. ఉచితంగా ఇసుక, సబ్సిడీపై 32,000 విలువైన సిమెంటు, ఐరను, ఇతర నిర్మాణ సామాగ్రిని కూడా సమకూర్చింది అప్పటి గవర్నమెంట్. ys jagan ప్రభుత్వం ఇంత సాయం చేస్తే కేవలం తాళం చెవి చేతిలో పెట్టి చంద్రబాబు క్రెడిట్ కొట్టేసేందుకు పాకులాడుతున్నారు. ఇది కనిపిస్తోంది. అల్తాఫ్ బేగం మాత్రమే కాదు, బుధవారం సీఎం నుంచి తాళాలు అందుకున్న దేవగుడి పల్లెకు చెందిన తలారి రమాదేవి, చిన్ని, తిరుపతి మల్లక్కలకు 2021-22లో ys jagan ప్రభుత్వమే ఇల్లు మంజూరు చేసింది. ఇది వాస్తవం. ఇలా పేదలందరికీ ఇళ్ల పథకం కింద ys jagan ప్రభుత్వం కట్టిన ఇళ్లను చంద్రబాబు తన ఖాతాలో వేసుకుని క్రెడిట్ కొట్టేసి కుతంత్రాలకు తెరలేపారనే వార్తలు ఇక్కడ వెలువడుతున్నాయి. శవాలు పూడ్చడానికి కూడా పనికిరావని గేలి చేసిన పెద్ద మనిషి ఇప్పుడు అవే స్థలాల్లో ys jagan ప్రభుత్వం నిర్మించిన ఇళ్లను తన ఖాతాలో వేసుకోవడానికి నానా పాట్లు పడుతున్నారు. ఇది ఎంత అన్యాయం! ఇప్పుడు ఏమైనా అంటే, స్వామి నువ్వు అలా ఎలా మాట్లాడతావు, మాలలో ఉన్నావు, జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా. కాదండి, వాస్తవం మాట్లాడుతున్నా నేను. జగన్మోహన్ రెడ్డి కేటాయించిన ఇల్లు కదా, శాంక్షన్ చేసిన ఇల్లు కదా, సెంటు స్థలం ఎందుకు పనికి వస్తుందన్నావు? ఇప్పుడు ఎందుకు అంత ఆత్రం మీకు? ఆ తాళాలు అందించి అదేదో మీరే చేసినట్లు. తప్పు స్వామి. స్వామియే శరణమయ్యప్ప.